హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో mamidikaya thurumu pachadi సంవత్సరం పాటు నిల్వ ఉండేలా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పచ్చడిని చేయడానికి ముందుగా ఒక పుల్లటి మామిడికాయని తీసుకొని నీట్గా వాష్ చేసి ఇలా పీలర్తో పీల్ తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే అలానే తురుముకొని పచ్చడి చేసుకోవచ్చు. పీల్ తీసుకున్న తర్వాత మామిడికాయని ఇలాంటి లావుగా ఉన్న హోల్స్ కాకుండా సన్నగా ఉన్న హోల్స్తో తురుముకుంటున్నాను. పచ్చడి చేయడానికి పుల్లగా లావుగా ఉన్న కాయల్ని తీసుకోవాలి. ఇంకా ముదిరిన కాయల్ని తీసుకుంటే ఈ తురుము పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఈ విధంగా ఒక ఫుల్ మామిడికాయని తొక్క ఏమీ లేకుండా తురుముకున్నాను. ఇప్పుడు ఈ మామిడికాయ తురుముని ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు 3 స్పూన్ల ఉప్పు, 1 స్పూన్ పసుపు వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోండి. ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. ఈ విధంగా కొద్దిగా టేస్ట్ చూడండి. ఉప్పు మనకి నోటికి తగులుతూ ఉండాలి. అలా ఉంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, లేదంటే త్వరగా ఫంగస్ వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ ఈ డబ్బాలో నేను లాస్ట్ ఇయర్ చేసి పెట్టాను, ఇంకా ఫ్రెష్గా అలానే ఉంది. ఈ విధంగా స్టోర్ చేసుకొని మనం తినాలనుకున్నప్పుడు కొద్దిగా తీసుకొని తాలింపు వేసుకోవాలి. తాలింపుని వేసుకోవడానికి ముందుగా ఆవాల మెంతి పొడిని చేసుకోవాలి. దానికోసం 2 స్పూన్ల ఆవాలు, 1 స్పూన్ మెంతులను తీసుకొని విధంగా చిటపటలాడేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా రోస్ట్ చేయకండి, మనకి ఈ పొడి అనేది నల్లగా అవుతుంది. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారిన తర్వాత పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపుని వేసుకోవాలి. తాలింపుని కూడా ముందుగానే వేసుకొని చల్లార్చుకోవాలి. 2 స్పూన్ల ఆయిల్ని వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, 5-6 ఎండుమిరపకాయల్ని తొడమలు తీసి ఇలా సగానికి కట్ చేసి వేసుకుంటున్నాను. తాలింపు గింజలు మిరపకాయలు ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు కొన్ని ఎల్లిపాయల్ని దంచి వేసుకోవాలి. ఇక్కడ ఎల్లిపాయలని అలానే వేస్తున్నాను. మీరు కావాలనుకుంటే ఇందులో కొద్దిగా ఇంగువని కూడా వేసుకోవచ్చు, నేను వేయట్లేదు. ఇప్పుడు ఈ తాలింపుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మామిడికాయ తురుములో ఈ మామిడికాయ ఎంత పుల్లగా ఉందో చూసుకొని దానికి తగినట్టుగా కారంని వేసుకోవాలి. నేను ఇక్కడ 2 స్పూన్ల కారంని వేసుకున్నాను. అలాగే మిక్సీ పట్టుకున్న ఆవాల మెంతి పొడిని కూడా వేసుకుంటున్నాను. పొడి మొత్తం నాకు 1.5 స్పూన్ వరకు వచ్చింది. ఇప్పుడు ఇందులో సాల్ట్ని వేయకండి. మనం ఈ తురుముని స్టోర్ చేసి పెట్టుకోవడానికి ముందుగానే సాల్ట్ని వేసుకున్నాం కదా, ఇప్పుడు వేసుకుంటే ఎక్కువైపోతుంది. ఇప్పుడు ఈ కారం ఆవ పొడి మొత్తం మామిడికాయ తురుముకి పట్టేలాగా కలుపుకోండి.
ఈ విధంగా అంతా కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో చల్లారిన తాలింపుని వేసి కలుపుకోండి. ఈ విధంగా మీరు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొంచెం తాలింపు పెట్టుకొని వేడివేడి అన్నంలో తిన్నారనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా చేసుకుంటే మీరు ఎక్కువ ఆయిల్ని కూడా వేయాల్సిన అవసరం లేదండి. తాలింపు పెట్టిన పచ్చడి మనకి 1 వీక్ వరకు నిల్వ ఉంటుంది. అంతే అండి. ఈ విధంగా మామిడికాయ తురుముని 1 ఇయర్ వరకు స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.